Audio Jungle. Audio.
Tellam Ramakrishna, Andhra Andhra Pradesh ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు. ఏజెన్సీ ప్రాంతంలోని అక్రమ నిర్మాణాలు ఆపాలని ఇప్పటికే ఎంఆర్ఓ, రెవెన్యూ, కలెక్టర్ అందరికీ దర్యా పిటిషన్ పెట్టడం జరిగింది. గత ఆర్డీఓ ఝాన్సీ రాణి గారు ఏజెన్సీ ప్రాంతంలోని కమర్షియల్ అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చి పోవచ్చని ఒక జీవో ఇవ్వటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏజెన్సీ చట్టాలకి పూర్తి విరుద్ధంగా ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో నిర్మాణం చేయాలన్నా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలకు లోబడి చేయాలి. కానీ ఇక్కడ వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చే పేరుతో ఇక్కడ మొత్తం షాపింగ్ మాల్స్ కడతా ఉన్నారు. ఇవి చట్ట వ్యతిరేకం. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం పంచాయతీరాజ్ చట్టాలకి పూర్తి విరుద్ధమైంది. కాబట్టి వెంటనే ఆపమన్నది మేము కోరుతా ఉన్నాం. ఎంఆర్ఓ గారికి ఇప్పటికే చెప్పాం, విఆర్ఓ గారిని పంపేమంటున్నారు, కానీ ఇప్పటి వరకు సైట్లోకి రాలేదు. పని మాత్రం జరుగుతూ ఉంది. దీన్ని వెంటనే అధికారులు, ప్రభుత్వం స్పందించి ఏజెన్సీ ప్రాంత చట్టాలను కాపాడమని.